ఉన్నటువంటి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రత్యేకంగా మరి మిమ్మల్ని అందరినీ కూడా మేము పిలిచినప్పుడు మీరు ప్రేమతో మా పిలుపుని అంగీకరించి వచ్చినందు మీ అందరికీ కూడా మా సంఘము తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీ అందరికీ మిమ్మల్ని దేవుడు దీవించును గాక. రెండవదిగా, ఇది చిన్న సంఘం అండి, దేవుని చేత ఏర్పరచబడినటువంటి సంఘం ఇది. మేము ఏదో సొంత ఆలోచనలతోటి కానీ సొంత ప్రయత్నాలతోటి కానీ ఏర్పరిచినటువంటి సంఘము కాదండి. దేవుని చిత్తాన్ని గైకొని ఏంటి ప్రభు అని ఒక సంవత్సర కాలము మేము ఎదురు చూసినప్పుడు ఐజక్ బాబుకి దేవుని పిలుపొంది సంఘము కావాలి అని మేము ప్రార్థన చేసినప్పుడు ప్రభువు తగిన సమయమందు ఆయన మనల్ని ప్రేమించే దేవుడు కనుక మరి సంఘాన్ని ఏర్పరచడానికి దేవుడు కృప చూపాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి సంఘం అయితే ఉంది కానీ సంఘ బిడ్డలు ఎవ్వరూ కూడా మాకు లేరండి. సంఘం అయితే ఉంది కానీ సంఘ బిడ్డలు ఎవ్వరూ కూడా లేరండి. యెహోషువ అన్నట్టు నేను నా కుటుంబము మాత్రమే ఉన్నాము. మేము మరి ఎవరు దేవుని మందిరానికి వస్తారో మాకు తెలియదు, కానీ మేము మా కుటుంబానికి ఆరాధించుకోవడానికి ఒక మందిరం కావాలనే ఉద్దేశంతో మందిరాన్ని ప్రారంభించాము. ప్రారంభించిన తర్వాత మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సహకరించారు, ప్రేమించారు. ఒక వారం వస్తామన్నారు. ఈ సంవత్సర కాలం అంతా కూడా వారు వారు ఒక్కొక్క వారం రావడం మానేయడము. మేము అయితే ఒకటి చెప్పామండి, ఎవరిని కూడా సంఘానికి వెళ్ళే వాళ్ళని మాత్రం మేము రమ్మని ఎవరిని కూడా మేము బలవంతం చేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే లోకము చాలా ఎక్కువగా ఉంది, లోకము చాలా పెద్దది. లోకములో నశించిపోతున్న వారిని మనం వెదికి రక్షించడం కొరకు సంఘాలు కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఉదయకాలమే 10 గంటలకి మా ఆరాధన అండి. 12 గంటలకి 12:30కి మేము కిందకు వస్తాము. స్నాక్స్ పెట్టడానికి ప్రయత్నం చేశాను, కానీ అది నాకు మనసును తృప్తినివ్వలేదు. ఏంటి ప్రభువా, వచ్చిన ఈ 10 మంది కూడా ఆకలితోటి వెళ్ళిపోతున్నారు, మరలా వీళ్ళు ఇబ్బంది పడతారు, మరలా వారు రారేమో అని ప్రార్థన చేసినప్పుడు ఈ సంఘానికి దేవుడు ఒక మంచి మరి కుటుంబాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి ఆ కుటుంబమే మరి కృపావారు గారు, ఉమా గారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
వారి ఇరువురు కూడా పాస్టర్ గారు మేమున్నంత వరకు మరి సంఘానికి మేము వంట చేసుకుని తీసుకొస్తాము అని వారు మాట ఇచ్చి సంవత్సర కాలం అంతా కూడా వారు వంట చేసుకురావడానికి తీర్మానం చేసుకున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఇక్కడ మన రాజు ఉన్నాడండి. రాజు ఆయన మంచి కుక్కు. మరి ఆయన కూడా ఏంటంటే, అయ్యగారు నేను కూడా అప్పుడప్పుడు వంట చేస్తానని మరి ఏదో ఒకటి చేసుకురావడానికి మరి తీర్మానం చేసుకుని మేము పప్పన్నం వండుకు రమ్మంటే దాంట్లోకి మరలా ఆయన ఇంకోటి ఏదో కలిపి తీసుకొస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. అంటే దేవుని బిడ్డలకు పెట్టాలన్నంత ఆసక్తి అనమాట. ఆ ఆసక్తిని బట్టి రాజుని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అంతేకాదు మరి ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఉన్నాడు. మరి ఈయనండి చాలా భయభక్తులతో కూడినటువంటి విశ్వాసాన్ని నేను చెప్తాను. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. ఈయన భార్య కూడా వాళ్ళు ఏమి పెట్టారు సంఘానికి కాదు, కానీ సంఘానికి నేను దింపినా దింపకపోయినా, కారు మీద తీసుకొచ్చినా తీసుకురాకపోయినా వారు నడుచుకుంటూ దేవుని సన్నిధికి వచ్చి ముందు అక్కడ అన్ని సిద్ధపాటు చేస్తారండి. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మరి ఆ తదుపరి మరి అలా క్రమేపీ అలా జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ మరి ఇంకా కొంతమంది అలాగే యాడ్ అవుతూ ఉన్నారు. లక్ష్మి గారు, తర్వాత లక్ష్మి గారు కూడా ఆవిడ ఇంటర్నల్గా ఎదుర్కొచ్చి చేయదు, కానీ ఎవరైతే దేవుని నిమిత్తమై చేయిస్తారో వారి దగ్గర నుంచి మరి సహకారం అందించి సంఘానికి ఎంతో తోడ్పడింది ఈవిడ. భారతబయలు ఉంటుంది లక్ష్మి గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ తదుపరి మరి ఇక్కడ తులసి గారు, తర్వాత వల్లి గారు, మరి వారి కుటుంబంలో ఇద్దరు కూడా మాకు యాడయ్యారు. మళ్ళా కళ్యాణి గారు, వీళ్ళందరూ యాడ్ అయిన తర్వాత పాస్టర్ గారు పడుతున్నటువంటి బాధ అంతా చూసి వాళ్ళు ఏం చేశారంటే, మేము ఇలా కాదు, మేము ప్రతి వారము మొదట నెల మొదటి వారం అంతా కూడా మేము దేవుళ్ళో సమర్పించుకున్నామని మొదటి వారం అంతా భోజనాలు వాళ్ళు పెట్టడానికి తీర్మానం చేసుకున్నారు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మరి ఆ తులసి గారు, మరి వల్లి గారు వాళ్ళందరూ కూడా ఈ యానివర్సరీ నిమిత్తమై మరి కళ్యాణి గారు భోజనాలు ఎవరు పెడతారో అని మేము అడిగినప్పుడు వాళ్ళు చాలా చిన్న జీతమైన వాళ్ళు అండి. నాకు విచిత్రం ఏంటంటే వాళ్ళు మనకలా పెద్ద జీతం కాదు. మరి భోజనాలు పెట్టడం అంటే చిన్న పని కాదండి.
వాళ్ళు మరి ఏమి ఆలోచన వచ్చిందో, దేవుడు ఏ ప్రేరేపణ ఇచ్చాడో నాకు తెలియదు, కానీ మరి ఆ తులసి గారు, మరి వల్లి గారు, కళ్యాణ్ వాళ్ళందరూ, వాళ్ళ అమ్మాయి తులసి గారు అమ్మాయి రమ్య గారు, వీళ్ళందరూ కలిసి మరి ఇలాగ యానివర్సరీ చేద్దాం అనగానే వెంటనే మేము భోజనాలు మేము స్పాన్సర్ చేస్తామన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనం ఏ జీతంలో ఉన్నాం, ఏ పనిలో ఉన్నాం అన్నది కాదు, కానీ దేవునికి ఇచ్చుటలో వాళ్ళు ఎంతో ముందుకున్నారు. మా చిన్న సంఘం. అలాగే మరి ఒక్కొక్కరు ఒక్కొక్కటి, మరి గ్లాసులు మేము ఇస్తాం, ప్లేట్లు అంటే ఇవన్నీ చెప్పకూడదు, చెప్పక తీరాలి. ఎందుకంటే దేవునికి ఇచ్చుటలో మరి ఎంత ఆనందం ఉందో, ఎంత ఆశీర్వాదం ఉంటుందో ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. మరి బొమ్మ గారు కూడా నాకు చెప్పారు, మీకు ఏ సహాయం కావాలన్నా సరే నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి అయ్యగారు, ఏది తక్కువ ఉంటే నాకు అది చెప్పమన్నా. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. మరి ఈ ఇట్టి విధముగా రాజు మరి రూమ్ రెంట్ విషయంలో లక్ష్మి గారు, మరి రాజు, మరి రూమ్ మేరీ గారు, మరి వీళ్ళందరూ కూడా రూమ్ రెంట్ కట్టాలి అన్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకి తగిన రీతిలో వాళ్ళు కూడా రూమ్ రెంట్ కోసం కూడా ఇచ్చారు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. ఇంతకీ ఈ మాటలన్నాటికి గూఢార్థం ఏమిటంటే, దేవుడు మనకు తోడుగా ఉంటేనే ఏదైనా సాధ్యము. ఏదైతే మనకి దేవుడు తోడుగా లేడనుకోండి, మనం ఎంత చేసినా అది ఎదరికెళ్తాం. అలాగ దినదినము దినదినము ప్రార్థనాపూర్వకంగా దీన్ని ఎదరికి నడిపిస్తున్నాము. చివరిగా నేను చెప్పవలసిన మాట ఏంటంటే, ఈ సంవత్సరంలో అంతటిలోనూ అనేక మంది దీనికి అద్దెగాను ఆర్థికంగాను అన్నీ కూడా సహకరించుకునేటువంటి బిడ్డలందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియపరుస్తున్నాను. అక్కడ మా సహోదరుడు ఉన్నాడండి, ఆయన కూడా అనేకమైన సార్లు మరి సంఘంలో మరి ఆ తమ్ముడు డ్రైవర్ పని చేసుకుంటాడు, కానీ మరి నా ప్రతి నెల కూడా నేను అద్దె కడతానన్నా మొదటి వారం అతను కూడా అద్దె కట్టేవాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. మరి చీరలు కావాలనుకున్నప్పుడు చీరలు మరి వల్లి గారు ఇచ్చారు. ఈ కట్టుకున్న చీరలన్నీ కూడా వల్లి గారు ఇచ్చారు. చిన్న సంఘం, చిన్న సంఘం అండి ఇది. మేము ముందే చెప్పాం కదా, ఎవరు కూడా 2000 జీతం ఇచ్చిన వాళ్ళు లేరు. మేము చీరలు ఇస్తామని. తర్వాత చీరలు ఉన్నాయి ప్రభువా అని చీరల కొరకు గొడవ అయిందనుకుంటే మళ్ళీ ఈ ముసుగులు వేసుకోవడానికి రాత్రే ఒకరు నాకు సర్ప్రైజ్ చేశారు. అయ్యగారు నేను మరి తల మీద కప్పుకోవడానికి అవన్నీ కూడా నేను కొంటాను, మేరీ గారు మరి దానికి స్పాన్సర్ చేసింది. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ. హల్లెలూయా. ఇట్టి విధముగా అనేక మంది మరి మా కిరణ్, మరి కిరణ్ కూడా వెనకాల ఉన్న టీము వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఈ డెకరేషన్ అంతా చేశారు. దాన్ని బట్టి వారందరికీ కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ వారమంతా మేము ఈ సంవత్సరం అంతా ఆరాధన చేసుకున్నామంటే అండి, ఒకటి ప్రాముఖ్యమండి, అద్దె అవసరము, హాల్ అవసరము. మేము సౌండ్ పెట్టుకోవాలంటే మా తమ్ముడు లేకపోతే మేము ఆరాధన చేసుకోవాలంటారు. రండి ఒకసారి ఇలా రండి, ఒకసారి రండి, ఒకసారి రండి ప్రసాద్ గారు. మీకు ఒక మాట చెప్పండి, మీకు ఎప్పుడైనా డబ్బులు ఇచ్చాము అంటే ఇదంతా యథార్థమని తెలియాలి కదండి. వీరికి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సౌండ్ సిస్టమ్ మాత్రం ఏనాడు ఆపలేదు. నేను ఇండియా వెళ్ళిపోతూ కూడా మాకు సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు. ఇంత ఇంత గొప్ప పరిచర్య అండి ఇది. ఈ పరిచర్యను జ్ఞాపం చేసుకోవాలి మీరు. మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సౌండ్ సిస్టాన్ని ఏనాడు కూడా ఆపలేదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి మా రాజు ఉన్నాడండి, తోట రాజు గారు, ఆయన అడిగి మరి మేము ఇంకా సిద్ధపడం, మీ ఇంట్లో బట్టలు వేసుకుంటూ ఉంటాను నేను, అన్న నేను రెడీగా ఉన్నాను అంటాడు. నేను ఇంకా బార్దొబ్బలు ఉన్నాను తమ్ముడు, లేకపోతే అక్కడ ఉన్నాను అంటాడు. కానీ ఆయన కూడా మేము ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఇదంతా దేవుని తీర్మానం ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారండి, అందరూ చేయలేరు. మరి ఆయన్ని బట్టి కూడా అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా మనం చేస్తామన్నాను. మరి ఇట్టి విధముగా మరి ఈ దినాన్ని ఇక్కడ మరి మా అల్లుడు గారు ఉన్నారు, మైకిల్ టీం అంతా కూడా వచ్చి, మరి ఈ తమ్ముడు పేరేమో సన్నీ మైకిల్. మరి మా మైకిల్ ఎవరో కాదు, మా అల్లుడు ఈయన, అంటే మా తోడల్లుడు గారు తమ్ముడు అల్లుడు ఈయన. ఈయన కూడా మేమేమనుకుంటున్నాం అంటే, ఎప్పుడు చెప్తాను నేను, ఇతను మ్యూజిషియన్ కాదండి, దేవుని సేవకుల కుటుంబం నుంచి వచ్చినాడు. సేవ చేయాలి, మ్యూజిక్ కాదు కావాల్సింది, మ్యూజిక్ అవసరం దేవునికి. కానీ ఏ నాటికైనా సరే ఈ దుబాయ్ సంఘంలో దుబాయ్లోనే సేవ చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ హల్లెలూయా. మరి అట్టి విధముగా ఈ మైకుల కొరకు మనందరూ కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. మరి నేను ఎవరినైనా మరిచుంటే దయతో నన్ను మరణించాలి. మీరు అందరూ కూడా వచ్చారు, మీకు చక్కటి భోజనాలు మరి తులసి గారు, వల్లి గారు, రమ్య గారు, కళ్యాణి గారు వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేశారు. మీరు అందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా మనం చేస్తుంటే కాదు, మరి చివరిలో మరి ఒక మాట చెప్పాలి. మరి దైవ సేవకులందరూ కూడా మరి వచ్చారు. మరి యేసు గారిని బట్టి, జయరాజు గారిని బట్టి, మరి నా పెద్ద కుమారుడు ఎవరు, జోయబాబు గారు, మాకు దేవుడిచ్చిన కుమారుడు అతను. ఎప్పటికీ నేను బ్రతుకున్నంత వరకు అదే స్థాయిలో ఉంటాడు. ఎందుకంటే బహు బలమైనటువంటి సేవకుడు కనుక అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. మరి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరంలో మరి అనేకమైన కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా మరి అలా నిలబడి సేవ చేస్తున్నటువంటి సేవకుడు. మరి వారందరిని బట్టి కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఇక్కడ మాకు ఒక మంచి గెస్ట్ ఉన్నాడు.
మరి ఈయన ఎవరో కాదండి, మా ప్రాంతంలో మరి మంచి సేవకులీన, భారతదేశంలో మంచి సేవకులీన. ఈయన అనేక దేశాల నుంచి అనేక మందితో మరి కాంటాక్ట్లో ఉంటూ అనేకులకు మాదిరికరంగా ఉండాలి, అనేకులకి నేను సహకారిగా ఉండాలని మరి ఈయన ఆరాటపడుతూ ఉన్నాడు. అనేకులకు సహకారం చేశారు ఇండియాలోని. మరి దుబాయ్లో కూడా నేనంటే ఏదో ఒకటి చేయాలని ఆశ కలిగి ఉన్నారు. మరి వారందరూ మరి ఈయన ఆశలన్నీ కూడా దేవుడు తీర్చులాగిన ఈయన కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. హల్లెలూయా. భోజనాలు వచ్చేస్తున్నాయి, ఎవరు కంగారు పడొద్దు, దగ్గరలోనే ఉన్నాయి. పక్కన పార్క్ దగ్గర టర్నింగ్ తిరుగుతుంది. ఇంకొక 5-10 నిమిషాల లోపులోనే మన కారిడార్లోకి వచ్చేస్తాయి. కాబట్టి అయితే ఎవరు కూడా కంగారు పడొద్దండి. ఏదేమైనప్పుడు కూడా మరి మా నాన్నగారిని వదిలితే ఇంక రాత్రి తెల్లవారులు చెప్పమన్నా కూడా ఆయన చక్కగా ఓపికగా చెప్తారు. కాబట్టి ఏదేమైనప్పటికీ.